ఇది బాలాయపల్లి నర్వల్ అనమాట. కడప డిస్టిక్లో ఒక ప్లేస్ ఇది ఇక్కడ. ఓకే, ఇక్కడ అనాథాశ్రమం ఉంటుంది, శ్రీ కాశీనాయన అవధూత అనాథాశ్రమం అనేసి. ఇక్కడ వచ్చేసి మనకి ఇంపార్టెంట్ అయిన వాల్యుబుల్ అయిన ఒక ప్రతి ఒక్క గుళ్ళోనూ దేంట్లోనైనా ఒక చెట్టు ఉంటుంది అనమాట. ఆ చెట్లల్లో తెల్ల జిల్లేడు అనేసి ఒక చెట్టు ప్రత్యేకత, చాలా ప్రత్యేకతతో ఉంటుంది అనమాట. ఈ ప్రత్యేకతకి ఇప్పుడు మనం గుళ్ళో కానీ ఎక్కడన్నా కానీ ఉండాలనుకుంటే ఇది నార్మల్ జిల్లేడు అనమాట. ఈ జిల్లేడు చెట్టుకు గాను దానికి ఆపోజిట్లో తెల్ల జిల్లేడు అని ఉంటుంది అనమాట. ఈ తెల్ల జిల్లేడు అనే చెట్టుకి ఎంత ప్రత్యేకత ఉంటుందంటే, ఏ పూజలు చేసినా ఎక్కడున్నా ఈ చెట్టుకు అన్ని చెట్ల లేకంటే ప్రత్యేకత ఎక్కువ ఇస్తారనమాట. ఈ పూల కోసం చాలా రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాను. నేను ఫస్ట్ టైం అయితే చూస్తూ ఉన్నాను. మీరైతే ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే చూసి తెలుసుకోండి. ఎవరైనా ఒక స్వాముల దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి జస్ట్ బ్లైండ్గా కానీ ఏదైనా కానీ టక్కుని చెప్పే విషయం ఇది నార్మల్ జముడు అనమాట. తెల్ల జిల్లేడు. తెల్ల జిల్లేడు అంటే ఇలా ఉంటుంది. ఓకే, మనకి ఈ విధమైన జిల్లేడు కూడా ఉంటుంది అనమాట. రకరకాలుగా ఉంటుంది. వీటికి డిఫరెన్సియేషన్ ఏంటంటే వీటి కొమ్మలు ఇట్లా బెంచులు బెంచులుగా ఉంటుంది, పచ్చగా ఇదంతా. ఓకేనా? నార్మల్ జముడికైతే, ఇది తెల్ల జిల్లేడికైతే. ఇప్పుడు అదే విధంగా మనం దీనికి వచ్చేసినామంటే దీని కాడలు కానీ కొమ్మలు కానీ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఏమి అంటే చూడు, తెల్లగా కనిపిస్తున్నాయి ఇవి. ఈ కొమ్మకు కానీ చెట్టుకు కానీ అంతా తెల్ల తెల్లగా కనిపిస్తుంది. ఇదైతే కొంచెం పచ్చగా కనిపిస్తుంది. ఓకేనా? ఇలా మనకు ప్రతి ఒక్క దానికి వేరియేషన్ కనిపించేలాగా ఉంటుంది అనమాట. ఈ చెట్టుకు దీనికి దీనికి డిఫరెన్స్ చేస్తానంటే ఈ పూల కోసం అని నేను వచ్చాను. ఇప్పుడు ఈ పూలు అయితే నాకు కావాలి. అమావాస్య రోజు ఏదో కట్టుకోమని అయ్యగారు చెప్పారు. సో మనం కూడా కొంచెం పాటిద్దామనేసి నేను వచ్చాను. మూఢనమ్మకాలు అనుకోవద్దండి అండి, ఎందుకంటే కొంతమంది పెద్దోళ్ళు చెప్పినట్టు ఇవన్నీ ఉంటాయి, రైట్గా ఉంటాయి. సో మీరు కూడా ఎవరన్నా ఈ తెల్ల జిల్లేడు చెట్టును చూస్తే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక షేర్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా? షేర్ చేయండి, లైక్ చేయండి. మీరైతే ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక మీరు దీని గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను. నా నుంచి అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో ఇస్తున్నాను. సో మీరు కూడా యూస్ఫుల్ చేసుకోండి. ఎవరికైనా తెలియకపోతే తెలుసుకోండి. మన పల్లెల్లో ఉండే వాళ్ళకి చాలామంది తెలుసు అనుకుంటాము, కానీ నేను పల్లెల్లోనే ఉన్నాను. నేను ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను తెల్ల జిల్లేడి అంటే. ఓకే, ఇక్కడ అనమాట ఆశ్రమం ఉంది కదా, ఈ ఆశ్రమము కొండ ప్రాంతాలు బాగుంటుంది. మా ఏరియాలో బీభత్సంగా ఉంటుంది. ఇక్కడే క్వారీస్ కూడా ఉంటుంది అనమాట. ఈ క్వారీకి ఆపోజిట్లోనే దొరుకుతుంది ఈ చెట్టు. ఓకే, ఎవరికైనా కావాలి అనుకుంటే ఎప్పుడన్నా ఎమర్జెన్సీ కేసెస్లో వచ్చి తీసుకొని పోవచ్చు ఫ్రెండ్స్.